Kurichedu గ్రామంలో మాతోటి నడిచిన మహిళలకి, కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మొన్న ఒకరోజు కురిచేడు గ్రామంలో మేము తిరగటం జరిగింది. మేమిద్దరం అత్తాకోడలు ఇద్దరం తిరిగాము. ప్రతి ఇంటికి పోయినా, ఏ ఇంటికి పోయినా కూడా మేము బూచేపల్లి కుటుంబం అంటే మాకు చాలా ఇష్టం. మేము ఇరవై సంవత్సరాల నుంచి సుబ్బారెడ్డి గారు ప్రజాసేవ చేస్తున్నారు. మేము అదే బాటలో మా కొడుకు కూడా అదే ప్రజాసేవలోనే ఉంటాడు అని ప్రతి వాళ్ళు మా ఇంట నడిచి మహిళలు కానీ ప్రతి వాళ్ళ నాయకులు, కార్యకర్తలు ఎంతో అభిమానంతో నేను బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తప్పనిసరిగా శివప్రసాద్ రెడ్డి తోటే మేము అందరమే గెలిపించుకుంటాం, మంచి మెజార్టీ తోటి గెలిపిస్తామని చెప్ప నా నేను మటుకు నమ్మ నమ్మాను. నేను కలిసి నియోజక అందరూ కలిసి మంచి మెజార్టీ కూడా ప్రతి వాళ్ళు చెప్పారు. గెలిపించుకుంటాం, మాకు శివన్నే ఎమ్మెల్యే కావాలి, ప్రజాసేవ చేయాలంటే బూచేపల్లి కుటుంబం. ఇంకా ఏ ఊరు వచ్చినా కూడా ఎమ్మెల్యేగా ఎవరు వచ్చినా కూడా ప్రజాసేవ మేము తప్పని అవకాశమే. బూచేపల్లి ఆశయాలు ఏ అదే ఆశయాలు మేము అమ్మ కొడుకు రేపు గెలిపించుకొని మీరుగా మనం కురిచేడు గ్రామ మంచి మెజార్టీ తోటి గెలిపిస్తారని సభాముగా తెలియజేసుకుంటూ ప్రజాసేవలోనే ఉంటామని కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు మాతోటి నడిచిన నాయకులకి, మహిళలకి, మా కోడలు అందరికీ తప్పనిసరిగా మంచి మెజార్టీ తోటి గెలిపిస్తారని నేను నమ్ముతున్నాను. కూడా.